ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ నలభై ఏడవ రోజున వేదముతో సమానమైనటువంటి శివ మహాపురాణంలో సూతుల వారు ఋషులకు తెలిపినటువంటి అంశములను మనం తెలుసుకుంటున్నాం. ఈ రోజున వారు తెలిపినటువంటి తదుపరి అంశాలను మనం తెలుసుకుంటున్నాం. మరలా ఋషులు అడుగుతున్నారు, ఉత్తమమైనటువంటి వ్రతములను పాటించు ఓ సూత మహర్షి, శివలింగము మొదలైనటువంటి వాటి యొక్క శివ పూజా విధానములు ఎలా ఉంటాయి, వాటి యొక్క వివరములన్నీ కూడా మాకు తెలుపవలసిందని ప్రార్థన చేశారు. అంత సూతులు వారి ఈ విధంగా చెప్తున్నారు. ఓ ఋషీశ్వరులారా, ఓ ద్విజులారా, శివలింగముల యొక్క క్రమాన్ని మీకు యథావిధిగా నేను వర్ణిస్తాను, వాటిని భక్తి శ్రద్ధలతో మీరు వినండి. ప్రణవమే అనగా ఓంకారమే సమస్తమైనటువంటి అభీష్టమైనటువంటి వస్తువులను, కోరేటువంటి వస్తువుల్ని ఇస్తుంది. ఆ ఓంకారమే, ఆ ప్రణవమే దాన్ని మొట్టమొదటి ప్రథమలింగంగా, ప్రథమమైన మొట్టమొదటి లింగంగా చెబుతారు. దానిని సూక్ష్మ ప్రణవంగా తెలుసుకోవాలి. దాన్నే మళ్ళా సూక్ష్మలింగము, నిష్కలము అని చెబుతారు. మరలా స్థూలలింగం అంతా కూడా సకలము, పంచాక్షర మంత్రమే స్థూలింగంగా చెప్పబడుతుంది. అలా రెండు లింగములను కూడా పూజించడమే ఒక తపస్సు, అదే శివ తపస్సు. స్థూలమైనటువంటి లింగం కావచ్చు, సూక్ష్మమైనటువంటి స్వరూపం కావచ్చు, ఆ రెండు లింగములు కూడా సాక్షాత్ సాక్షాత్తు కూడా మోక్షమును ఇస్తాయి. అలాగే పౌరుషలింగము, ప్రకృతి లింగము అనేటువంటి రూపముల యొక్క భేదములతో అనేక లింగములు ఉన్నాయి సృష్టిలో. దానిని భగవంతుడైనటువంటి శివుడే విస్తారంగా విస్తృతంగా చెప్పగలడు. ఎవరి వల్ల కూడా అది ఎవరికి సాధ్యం కానటువంటిది, ఇతరులు ఎవరు కూడా ఎరుగనటువంటిది. ఈ భూమి యొక్క, అలాగే అంటే ఈ పృథివీ యొక్క వికారభూతమైనటువంటి లింగములన్నింటినీ కూడా కూర్చి ఎక్కడైతే ఈ భూమి మీద ఉన్నటువంటి శివలింగములు ఉన్నాయో వాటి గురించి మాత్రమే మీకు నేను తెలపగలను. వాటిలో స్వయంభూలింగము అనగా శివుడి యొక్క అనుగ్రహం చేత ఆవిర్భూతం చెందినటువంటి వాటిని స్వయంభూలింగములు అంటారు. అటువంటివి మొట్టమొదటిది. రెండవది బిందులింగము, మూడవది ప్రతిష్ఠితమైనటువంటి లింగము, నాలుగవది చరలింగము, ఐదవది గురులింగము. దేవర్షుల యొక్క తపస్సు చేత సంతుష్టుడై వారి యొక్క సామీప్యంలో ప్రకటమగవడం కోసం భూమి యందు బీజరూపములో వ్యాప్తి చెందినటువంటి భగవంతుడు పరమశివుడు. వృక్షము యొక్క అంకురం వలె భూమిని చీల్చుకుని నాదలింగ రూపమున వ్యక్తుడవుతాడు. ఆయన స్వయంగా వ్యక్తమవుతాడు కాబట్టి అతడు శివుడే ప్రకట స్వయంగా ప్రకటమైనటువంటి కారణం చేత దాన్ని స్వయంభులింగము అని చెప్తారు. అంటే శివుడు తనంతట తానుగా ఆవిర్భూతుడవుతాడు అని అర్థం. అందువలన జ్ఞానులైనటువంటి వారు, శివానుగ్రహం కావాలి అనుకునేటువంటి వాడు ఆ ప్రభువుని, ఆ మహేశ్వరుడిని స్వయంభూలింగ రూపమని తెలుసుకోవాలి. అలా ఆ స్వయంభూలింగమును పూజించడం వలన ఎవరైతే ఉపాసన చేసుకుంటాడో, సాధన చేస్తుంటాడో ఆ ఉపాసకుని యొక్క జ్ఞానము స్వయంగానే పెంపొందిస్తుంది వాళ్ళకి. అంతేకాకుండా బంగారం, వెండి అలా ఇత్యాదులచే ఆకు మీద కానీ, భూమి మీద కానీ, లేక మరి ఏదైనా వేదిక మీద కానీ తన చేతితో వ్రాసినటువంటి శుద్ధ ప్రణవ మంత్ర రూప లింగమునందు అలాగే మంత్రలింగముని ఏర్పరిచి అందు పరమాత్మనైనటువంటి శివుని ఎవరైతే ప్రతిష్ఠ చేస్తారో, ఆవాహన చేస్తారో అట్టి బిందునాదమయమైనటువంటి లింగము స్థావరలింగములు, స్థావర జంగమములు అని రెండు విధంగా ఉంటాయి. దీంట్లో శివదర్శనం భావనామని ఏనియే నిస్సందేహంగా చెప్పబడింది శివ మహాపురాణంలో. భగవంతుడైనటువంటి శంకరుడు ప్రత్యక్షముగును అనేటువంటి విశ్వాసం కలవానదు ఎవరికైతే ఉంటుందో అచ్చటనే ఆ స్వామి కూడా ప్రకటితమయ్యి, అంటే అక్కడ ఎవరికైతే నమ్మకం ఉంటుందో అక్కడ శివుడు సాక్షాత్తుగా ఆయనే ప్రకటితమవుతాడు. అంతేకాదు వారి యొక్క కోరినటువంటి కోరికలన్నీ కూడా వారికి ప్రసాదిస్తాడు అని ఈ శివ మహాపురాణంలో చెప్పారు. అలాగే తన చేతితో వ్రాసినటువంటి యంత్రమునందు కానీ, లేక ఆ కృత్రిమ సహజమైనటువంటి స్థావరాదులందు కానీ భగవంతుడైనటువంటి శివుణ్ణి ఎవరైతే ఆవాహనం చేసి షోడశ ఉపచారములతో, అంటే పదహారు ఉపచారములతో పూజించాలి. అలా చేయటం వలన సాధకుడు స్వయంగానే ఐశ్వర్యములను పొందుతాడు అని చెప్పారు.
ఇది సాధన అభ్యాసముల చేత అతని యొక్క జ్ఞానం విశేషంగా ప్రాప్తమవుతుంది అతనికి, ఆ సాధకుడికి. అంతేకాదు, దేవతలు, మహర్షులు ఆత్మసిద్ధి కొరకు తమ చేతులతో వైదిక మంత్ర ఉచ్చారణ చేత శుద్ధ మండలంలో విశుద్ధమైనటువంటి భావం చేత ఉత్తమమైనటువంటి శివలింగాన్ని స్థాపించాలి. దీనినే పౌరుషలింగము అంటారు. అదిగే ప్రతిష్ఠిత లింగము అని వ్యవహరిస్తారు. ఇప్పుడు మన దేవాలయంలో ప్రతిష్ఠ చేసేటువంటి లింగములన్నీ కూడా కింద యంత్రస్థాపన చేసి ఎవరైతే పెద్దవాళ్ళు, ఉపాసకులు, పీఠాధీశ్వరులు, గొప్ప తపస్సంపన్నులు వచ్చి ప్రతిష్ఠ చేస్తూ ఉంటారో దాన్ని పౌరుషలింగము అని అంటారు. అట్లాంటి ఆ పౌరుషలింగమును పూజించడం చేత ఎల్లవేళలా కూడా పౌరుషము, ఐశ్వర్యములు ప్రాప్తిస్తాయి. అలా ఉత్తముడైనటువంటి బ్రాహ్మణుడు, ధనికుడైనటువంటి రాజు కూడా ఏ కళాకారుని చేతనైనా శివలింగమును, అంటే శివలింగమును తయారు చేసేటువంటి శిల్పి చేత శివలింగమును నిర్మింపచేసి మంత్రపూర్వకంగా దాన్ని ప్రతిష్ట చేసి స్థాపించాలి. అలా వారి ద్వారా, ఉత్తమమైనటువంటి బ్రాహ్మణుల ద్వారా చక్కటి స్వార్జితమైనటువంటి న్యాయ ఆర్జితము, అంటే న్యాయార్జితం అంటే కష్టపడి సంపాదించినటువంటిది అని అర్థం. ఆ ఆర్జితము కూడా శివానుగ్రహమై అయి ఉండాలి. అటువంటి ద్రవ్యము చేత ఎవరైతే శివలింగము నిర్మింప చేసి ఉత్తమమైనటువంటి బ్రాహ్మణుల చేత, పెద్దల చేత, తపస్సంపన్నుల చేత స్థాపిస్తారో అలా వారు స్థా ద్వారా స్థాపించబడినటువంటి ఆ లింగము కూడా ప్రతిష్ఠిత లింగము అని చెప్తారు. కానీ అది ప్రాకృత లింగము అని చెప్పబడుతుంది. కనుక ప్రాకృతంగా అంటే మనకి కావలసినటువంటి ఐశ్వర్య భోగాల్ని ప్రదానం చేస్తుంది. మానవులందరికీ కూడా ఇటువంటి ప్రాకృతిక లింగం, మనం ప్రకృతిలో ఉండేటువంటి వాళ్ళం కాబట్టి మనం కోరేటువంటి కోరికలను కూడా నెరవేరి ఐశ్వర్యాన్ని, భోగాన్ని మనకి కలుగుతాయి అని చెబుతున్నారు. అది మహాశక్తివంతమైనటువంటిది. నిత్యమైనటువంటి దాన్ని పౌరుషము అంటారు. దుర్బలము అనిత్యమైనటువంటి దాన్ని ప్రాకృతము అంటారు. అందుచేత ఇన్ని రకమైనటువంటి లింగముల యొక్క భేదములు ఉన్నాయని సూతుల వారు ఋషులకు చెప్పినట్లుగా ఈ యొక్క నలభై ఏడవ రోజున నలభై ఏడవ రోజున మనం తెలుసుకున్నామని తెలియజేస్తూ తదుపరి అంశాలని వచ్చే రోజున మనం తెలుసుకుంటాం అని స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.